ప్రాబ్లం ఏంటి? ఎందుకు ఈ వృత్తి ఎంచుకున్నారు మీరు?
అన్నయ్య ఫస్ట్ అమ్మగారు చనిపోయారు. అమ్మగారు చనిపోయారు. కస్టమర్స్ రమ్మంటే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని తీసుకెళ్ళిన తర్వాత. చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని తీసుకెళ్ళిన తర్వాత. తర్వాత స్మోక్తోని చురకలు పెట్టడం, తర్వాత కొట్టడము, తోని చురకలు పెట్టడం, తర్వాత కొట్టడము. చిండి సార్ అని నోరు తెరిచి ఏడుస్తూ కూడా అడిగితే కాలుతో తన్నేశారు సార్ మాకు. కూడా అడిగితే కాలుతో తన్నేశారు సార్ మాకు. తర్వాత నన్ను ఓడుకునేది కాక నీట్ చేసి నన్ను చెస్ట్ మీద కూడా కట్ చేసి కొట్టి, నన్ను చెస్ట్ మీద కూడా కట్ చేసి కొట్టి.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవ.
Hi hello welcome to my channel. నేను మీ యాంకర్ వెంకట్. ఈరోజు మనతో పాటు గీత గారు ఉన్నారు. తను ప్రాస్టిట్యూటర్. సారీ అమ్మ, అలా అనకూడదు. మెయిన్గా ఏంటంటే తను ఈ వృత్తిలోకి ఎందుకు వచ్చింది, అసలు తన ప్రాబ్లమ్స్ ఏంది, తన స్ట్రగుల్స్ ఏంది, వాళ్ళ హస్బెండ్ తను ఎందుకు వదిలేస్తాడో ఏంటో అనేది తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అన్నయ్య.
అసలు ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఈ వృత్తి ఎంచుకున్నారు మీరు?
అన్నయ్య ఫస్ట్ అమ్మగారు చనిపోయారు. అమ్మగారు చనిపోయారు. అమ్మగారు చనిపోయిన తర్వాత డాడీ కాలు ఇరిగిపోయిందని మేము ఇలాగ ఏది జాబ్ లేక మేము ఇలా అని వెళ్ళాము. కస్టమర్స్ రమ్మంటే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమంటే చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని తీసుకెళ్ళిన తర్వాత. చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని తీసుకెళ్ళిన తర్వాత.
అంటే ఎలాంటి ఇబ్బందులు పెడతారు?
ఫస్ట్ ఒకళ్ళని చెప్తున్నారు, తర్వాత ఇద్దరు వస్తున్నారు, తర్వాత ముగ్గురు ఉంటున్నారు. తర్వాత స్మోక్తోని చురకలు పెట్టడం, తర్వాత కొట్టడము, తోని చురకలు పెట్టడం, తర్వాత కొట్టడము. తర్వాత సరిగ్గా ఉండకపోతే బాగోదు, ఇలా అలా అని వార్నింగ్లు ఇస్తున్నారు మాకు.
అంటే ఏమని వార్నింగ్లు ఇస్తారు?
ఏమని వార్నింగ్లు ఇస్తున్నారంటే సరిగ్గా పడుకోకపోతే బాగోదు, చంపేస్తాము, పొడి చేస్తాము, బాగోదు, చంపేస్తాము, పొడి చేస్తాము.
ఇలా అలానే మమ్మల్ని బెదిరించి మమ్మల్ని ఇచ్చేస్తున్నారు. సో అందులోని పూర్తిగా అమౌంట్ కూడా ఇవ్వట్లేదు, సగం అమౌంట్ ఇస్తున్నారు, సగం అమౌంట్ వాళ్ళ దగ్గరే ఉంటుంది. అమౌంట్ ఇవ్వము ఇంకోసారి ఉండకపోతే అనేసి మమ్మల్ని బెదిరించి ఇచ్చేస్తున్నారు.
అంటే వీళ్ళు మిమ్మల్ని బుక్ చేసుకున్నప్పుడు కానీ మీకు చెప్పరా ఎంత అమౌంట్ ఇస్తారు ఎలా ఏంటి అని?
చెప్తారు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ సగం అమౌంట్ ఫుల్ ఇచ్చేస్తానని ఫోన్ లో చెప్తున్నారు. బయటకు వచ్చిన తర్వాత రూమ్ దగ్గరలోకి వెళ్ళబోదరికి సగం అమౌంట్ ఇస్తున్నారు, సగం అమౌంట్ తర్వాత ఇస్తాం పని అయ్యాక అనేసి అంటున్నారు. పని అయిన తర్వాత ఎక్స్ట్రా ఉంటాము అని చెప్పేసి ఎక్స్ట్రా వేరే వాళ్ళకి తీసుకొచ్చి పడుకుని బట్టి పడుకోకపోతే ఇలా చేస్తాం అలా చేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు మమ్మల్ని, బెదిరిస్తున్నారు మమ్మల్ని.
అంటే వీళ్ళు కాకుండా వీళ్ళు వేరే వాళ్ళని పిలిపియడం మళ్ళీ
వాళ్ళు కాక వేరే వాళ్ళు కూడా పిలిపించి మమ్మల్ని ఇచ్చేస్తున్నారు.